ఈరోజు దళితులకందరికీ గొప్ప పండుగ, మరుపురాని పండుగ. జీవితంలో ఈ వర్గీకరణ కోసం శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ముప్పై ఐదేళ్లుగా పోరాటం చేయడం వలన నిన్న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం, ఈ శుభ సందర్భంలో మా నాయకునికి పాలాభిషేకం చేయడం, అంబేద్కర్ వారి నాయకత్వంలో రాజ్యాంగం ఏ వసతులు కల్పించిందో వాటిని కల్పించిన విధంగా సుప్రీంకోర్టు కూడా మాకు అనుకూలంగా చేయడం, ఎస్సీల్లోనే విడివిడిగా ఉంటున్న మాకు ఏబిసిడి వర్గీకరణ ఎంతో ఉపయోగపడింది. రాబోయే తరాల చిన్నపిల్లలకు ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ కానీ గవర్నమెంట్గా కానీ దళితులు ఎదగడానికి ఇది ఒక మెట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పోరాటంలో ఎందరో దళితులు ప్రాణాలు పోగొట్టుకొని ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చిత్తశుద్ధితో ప్రాణ త్యాగాలు చేసి సాధించిన ఈ ఘనతకు శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాకు వర్గీకరణ జరగడం ఎంతో శుభ సందర్భం. ఈ సందర్భంలోనే మేమందరము గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నాయకులందరము కలిసి ఈ ఏర్పాటు చేశాము. ఈ ఏర్పాటుకు సహకరించిన పెద్దలకు, పిల్లలకు, వీడియో ముందరికి, ముఖ్యంగా మాకు ఈ కేంద్రంలో ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై ఐదేళ్ళ నుంచి ఎస్సీల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ గొప్పగా, చాలా గొప్పగా పనిచేసింది. కాబట్టి వీళ్ళ ఈ వెనక నుంచి వీళ్ళ ఒత్తిడి వల్లే ఈరోజు సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు రావడం, ఈ రెండు పార్టీల వల్ల మా దళితులు దశ దిశ మారిపోతుంది. ఈ శుభ సందర్భంలో నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, దళితుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు మన మాదిగల యొక్క పండుగ. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎన్నో విధాలుగా పోరాటం చేస్తున్నా కానీ మన ఎస్సీ వర్గీకరణ అనేది జరగలేదు. కాకపోతే మన మందకృష్ణ మాదిగ గారు అప్పటి నుంచి కూడా ఒకే రీతిగా పోరాటం చేస్తున్నారు. ఎందుకు మా మాదిగలకు ఎందుకు వర్గీకరణ లేదు, మాకు ఎన్నో విధాల పనులు జరగట్లేదు, మా మాకు కావాల్సిన హక్కు మాకు లేదు. దానివల్ల పోరాటం చేసి చేసి ఇప్పుడు ఆ దేవుని దయ, ఆ కేంద్రం దయో, మన నారా చంద్రబాబు దయో, వాళ్ళ దయ వల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మక తీర్పునిచ్చింది. ఎందుకంటే రాష్ట్రము ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని ఒక తీర్పునిచ్చింది. కాబట్టి మాకు ఈరోజు మా మా నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ మా మాదిగల ఐక్యత వర్ధిల్లాలని జై మందకృష్ణ మాదిగ గారికి జై మాదిగా, జై మాదిగా.
జై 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 మాదిగా, జై జై మాదిగా.
అదేవిధంగా మాకు మా గ్రామాల నుంచి మండలం నుంచి వచ్చినట్టు మా సోదరులకు, అదే మీడియా మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుసు తెలుపుకుంటూ ఈ తోటి ముగిస్తున్నాను.